నమస్కారం అండి. రామ్ గోపాల్పేట్ ఓల్డ్ పోలీస్ స్టేషన్ దగ్గర మా షాప్ ఉంది. రామ్ గోపాల్పేట్ ఓల్డ్ పోలీస్ స్టేషన్ ఎదురుగా మాంకాళి టెంపుల్, మాంకాళి కమాన్ ఉంది. దాని పక్క గల్లీలో మాది షాప్ ఉందండి. Shop name CVP Balaji textiles. మా దగ్గర అరవింద్ దొరుకుతుంది, మఫత్లాల్ దొరుకుతుంది, రేమాన్స్ దొరుకుతుందండి.
Only cloth.
Cloth linen cloth దొరుకుతుంది. ఆదిత్య బిర్లా రేమాన్స్ లెనిన్ క్లాత్ దొరుకుతుందండి. ఇది అరవింద్ గిజా కాటన్ అండి. బయట ఇది అరవింద్ కాటన్ అండి. బయట 700 రూపీస్ పర్ మీటర్ ఉందండి. ఇది మాది 350 రూపీస్ పర్ మీటర్ అండి. ఇది 60 లీలో అరవింద్ చెక్స్ అండి. ప్రైస్ వచ్చేసి 700 అండి. మా దగ్గర 350 రూపీస్ పర్ మీటర్ ఉందండి. ఇది యూరోపియన్ లెనిన్ అండి. ఇది బయట వచ్చేసి మీకు 1250 పడుతుందండి. మా దగ్గర ఇది మీకు వచ్చేసి 1000 రూపీస్ పర్ మీటర్ పడుతుందండి. 60 లీ అండి. ఆదిత్య బిర్లాలో వస్తుంది, రైమాన్స్లో వస్తుందండి. ఇది కాటన్ లెనిన్ అండి. మీకు ఇది బయట వచ్చేసి 700 రూపీస్ పర్ మీటర్ అండి. మా దగ్గర 350 రూపీస్ పర్ మీటర్ అండి. ఇది 60 లీ లెనిన్ సార్. బయట వచ్చేసి 1250 అండి. ఇది మా దగ్గర వచ్చేసి 1000 రూపీస్ అండి. ఇది 60 లీ స్ట్రైప్స్ అండి. ఇది బయట వచ్చి 1250 అండి. మా దగ్గర 1000 రూపీస్ అండి. ఇది గిజా కాటన్ ప్రింట్స్ అండి. ఇది వచ్చేసి 700 బయట ఉందండి. మన దగ్గర 350 రూపీస్ పర్ మీటర్ అండి. ఇది 60 లీ లెనిన్ అండి. 60 లీ అని రాసి వస్తుంది.
Price.
బయట వచ్చి 1000 రూపీస్, 1250 మీటర్ సార్. మన దగ్గర 1000 రూపీస్ పర్ మీటర్ అండి. ఇది బయట వచ్చేసి 1500 మీటర్ అండి. మన దగ్గర 1250 మీటర్ అండి. ఇది 100 లీ అండి. బయట వచ్చి 2500 అండి. మన దగ్గర 2000 రూపీస్ పర్ మీటర్ అండి. 125 లీ. ఇది 125 లీ అండి.
దాని మీద సార్.
125 లీ.
ఇది 3000 రూపీస్ అండి. మన దగ్గర వచ్చేసి 2400. ఇది 150 లీ అండి, యూరోపియన్ లైన్ అండి చూపించండి.
ఓకే.
ఇది వచ్చేసి బయట వచ్చేసి 4000 రూపీస్ ఉందండి. మన దగ్గర వచ్చి 3000 రూపీస్ పర్ మీటర్ అండి. ఇది బయట వచ్చేసి 1500 అండి. మన దగ్గర 1250 రూపాయలు మీటర్ అండి.
Okay.
ఇది రైమోన్ సఫైర్ క్వాలిటీ అండి. రైమోన్ సఫైర్ క్వాలిటీ
Okay.
బయట 1500 మీటర్ అమ్ముతారండి. మన దగ్గర 1000 రూపీస్ పర్ మీటర్ అండి. ఇది ఇటాలియన్ కాటన్.
Price
ఇది వచ్చేసి కాటన్ లెనిన్ అండి. బయట వచ్చేసి మీకు రేట్ ఇది 1000 రూపీస్ పడుతుంది. మన దగ్గర 500 రూపీస్ పర్ మీటర్ అండి. ఇది అరవింద్ కాటన్ పీసెస్ అండి. ప్లేన్ వస్తుంది, డిజైన్ వస్తుంది. మన దగ్గర పీసెస్ పడ్డాయి 160 కట్ పీసెస్ని మేము తక్కువ రేట్ రేంజ్ చేసి ఇస్తున్నామండి. దీంట్లో ఇవి కలర్స్ అండి. మొత్తము నెంబర్ 25 కలర్స్ వస్తాయండి.
number of colours వస్తాయి దీంట్లో. పీస్.
పీస్ వచ్చేసి మనకు 160 కట్ పీస్ వచ్చేసి 1240 ఉందండి. మనకు 620లో పడిపోతుంది. ఇది 25 కలర్స్ కాటన్ లెనిన్ అండి. ఇది 1000 రూపీస్ ఉందండి. మీకు 50% డిస్కౌంట్లో 500లో వస్తుంది. ఇది వచ్చేసి మనకు 700 రూపీస్ ఎంఆర్పి ఉందండి. దీనిది మనకు 350 పడుతుంది.
ఓకే. 30 ఎన్ని pieces sir?
Sapphire క్వాలిటీది 25 పీస్ కలర్ బండల్ అండి. ఈచ్ వన్ పీస్ కాస్ట్ 700 అండి. 350లో ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం.
Offer price.
Imported shooting ఇది 25 పీసెస్ 25 కలర్స్ అండి.
Each one piece.
Each one 500 అండి. మన ఆఫర్ ప్రైస్ 250 అండి. ఇది ఇంపోర్టెడ్ పీసెస్ అండి. Single piece available. ఇది ఇంపోర్టెడ్ బ్యాండేజ్ కాటన్ పీసెస్ అండి.
Okay.
ఇది 1100 అండి. టెర్బుల్ ప్యాంట్ పీస్ ఇది.
Okay.
టెర్బుల్ ప్యాంట్ పీసెస్ వచ్చేసి మీకు 25 పీస్ ప్యాకింగ్ వస్తుంది.
25 pieces వస్తాయి. సింగిల్ పీస్ అయినా available.
Single piece B available ఉంటుంది. మీకు ఇది 550లో పీస్ పడుతుందండి.
Each one piece 550.
టెర్బుల్ అండి ఇది. ఇది కాటన్ లైనింగ్ అండి. ఇది వచ్చేసి మనకు 750 రూపీస్ ప్యాంట్ షర్ట్ పడుతుంది, వైట్. ఇది మార్స్ కంపెనీది అండి. White and white pant shirt.
Okay.
ఇది 1599 ఎంఆర్పి ఉంది దాన్ని, దీని ఎంఆర్పి. ఇది వచ్చేసి మనకి 800లో పడుతుందండి. 50% డిస్కౌంట్లో 800లో పడుతుంది.
800
3559 ఉందండి దీని ఎంఆర్పి. మీకు వచ్చేసి 20% డిస్కౌంట్లో పడుతుంది. ఇది రూబీ గోల్డ్ అని రూబీ కంపెనీ అండి. Pant shirt, white pant shirt అండి. ఇది 2220 ఉందండి.
price.
మీకు 20% దీంట్లో డిస్కౌంట్ పడుతుంది.
Okay.
ఇది మనకు 750లో వైట్ అండ్ వైట్ వస్తుంది.
750, white and white.
1499 MRP ఉంటుంది. ఇది అరవింద్ వాళ్ళ అంకుర్ కంపెనీ అండి, Branded.
Ankur company branded.
ఇది మఫత్లాల్ది అండి, Branded.
Mafatlal branded.
130 cut 250. కొంచెం దొడ్డుగా ఉన్న వాళ్ళకి వస్తుంది.
Okay.
ఇది దీని MRP వచ్చేసి మనకు 749 ఉందండి, మనకు 375 పడుతుంది.
750. Okay, off.
ఇది లెనిన్లో 130 కట్టు, మళ్ళీ 240 కట్ షర్ట్ అండి. దొడ్డు ఉన్న వాళ్ళకి వస్తుంది. 899 ఉందండి, 450లో వచ్చేస్తుంది. 1169 MRP. దీనిలో 20% డిస్కౌంట్ పోతుందండి మీకు. ఇది Mars linen white and white అండి.
Branded.
ఇది ప్రైస్ వచ్చేసి 2299 ఉందండి. దీంట్లో మీకు 50% డిస్కౌంట్ పడుతుంది. ఇది లెనిన్ క్లబ్ సెకండ్ పీసెస్ అండి ఇవి. ఇది మీకు 650లో పీస్ పడుతుందండి.
Sweets.
Number of colours, ఇవన్నీ కలర్స్ ఉంటాయి. వైట్ బి ఉంటుంది దాంట్లో.
So many colours. Okay, done.
నమస్కారం అండి, మాది సివిపి బాలాజీ టెక్స్టైల్స్ అండి. ఈ రామ్ గోపాల్పేట్ ఓల్డ్ పోలీస్ స్టేషన్ ఎదురుగా మంకలమ్మ కమాన్ ఉంది, దాని పక్క గల్లీలో ఉంటుందండి. మేము ముందు హోల్సేల్ చేస్తున్నామండి, కానీ ఇప్పుడు రిటైల్ సెక్షన్లోకి రావాలని మేము ఆఫర్స్ ఇస్తున్నామండి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ ఇస్తున్నాము.
Offer.
కావున మీరందరూ వినియోగించుకోవాలని చెప్తారు. 1000 రూపీస్ 500 ఉన్నాయి. 20 to 50% discounts ఉన్నాయండి మా దాంట్లో. మీరు మా షాప్ విచ్చేస్తే మీకు వెరైటీ మంచిగా కనిపిస్తుంది.